నమస్తే my dear aspirants, మనం ఇంతకుముందు వీడియోలో తెలంగాణ రిలేటెడ్ సిలబస్కి ఎటువంటి అప్రోచ్ ఫాలో అయితే మనం ఎక్కువ మొత్తంలో స్కోర్ సాధించవచ్చు, ఏ ఏ బుక్స్ చదివితే మనకి ఎక్కువ స్కోర్ వస్తుందో మనం క్లియర్గా చూసాము. ఈ వీడియోలో ఇండియా రిలేటెడ్ సిలబస్కి ఎటువంటి అప్రోచ్ ఫాలో అవ్వాలి, ఏ ఏ బుక్స్ చదవాలి అనేది చూద్దాం క్లియర్గా. ఇండియన్ హిస్టరీ, ఇండియన్ హిస్టరీకి నెంబర్ ఆఫ్ బుక్స్ ఉన్నాయి మార్కెట్లో. ఇప్పుడు న్యూ కమర్స్ అయితే ఆల్రెడీ హిస్టరీ చదివినా కూడా మాకు స్కోర్ రావట్లేదు అని ఫీల్ అవుతున్న వాళ్ళకి నేను సజెస్ట్ చేస్తున్న ఒక book Karim sir's history, Indian history book ఉంది కరీం సార్ది మార్కెట్లో. ఇది సింపుల్గా ఉంది, ఎక్కువ మొత్తంలో క్వశ్చన్స్ కవర్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఒకసారి చదవండి. ఇంగ్లీష్ మీడియం అయినా తెలుగు మీడియం అయినా కరీం సార్ తీసుకోండి. పాలిటీ అండ్ గవర్నెన్స్కి one of the best book in the market Laxmikanth, Telugu medium అయినా ఇంగ్లీష్ మీడియం అయినా తీసుకోండి. కానీ గ్రూప్ టూ group-1 వాళ్ళు ఈ బుక్ తోటి పాటుగా ఈ గవర్నెన్స్కి సపరేట్గా మెటీరియల్ తీసుకోవాల్సి వస్తుంది. దీపికా మేడం శిఖర్ అకాడమీ నోట్స్ అవ్వచ్చు, కృష్ణ ప్రదీప్ సార్ది నోట్స్ అవ్వచ్చు, గవర్నెన్స్కి సపరేట్గా ఉన్నవి అవి తీసుకొని ప్రిపేర్ అయితే మనకి ఏమైతుందంటే గవర్నెన్స్ నుంచి ఎటువంటి క్వశ్చన్స్ వచ్చినా కూడా మనము అటెంప్ట్ చేయగలుగుతాము, ఈజీగా స్కోర్ వస్తుంటుంది. నెక్స్ట్ ఎకానమీ. ఎకానమీకి రిలేటెడ్గా తెలుగు మీడియంకి చాలా నెంబర్ ఆఫ్ బుక్స్ ఉన్నాయి, కానీ ఇంగ్లీష్ మీడియంకి కొంచెం అవైలబిలిటీ తక్కువ. కానీ రీసెంట్గా వచ్చిన one of the best book Chauthi sir economy. ఇది ఇంగ్లీష్ మీడియంకి తెలుగు మీడియంకి సపరేట్ సపరేట్గా రిలీజ్ చేశారు, టూ ఇన్ వన్ అని. ఇది బడ్జెట్ సర్వే అప్డేట్ అయిపోయిన తర్వాత తీసుకుంటే బెటర్. సార్ కూడా అప్డేట్ చేసి రిలీజ్ చేస్తారు అనుకుంటా మార్కెట్లో, కొంచెం వెయిట్ చేయండి. ఇంకొకటి ఈ ఎస్ఐఎన్టీ తర్వాత చూద్దాం. General science, general science Telugu medium వాళ్ళు అయితే విన్నర్స్ పబ్లికేషన్స్ తీసుకోండి, ఎక్కువ మొత్తంలో క్వశ్చన్స్ కవర్ అవుతున్నవి. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు అయితే లూసెంట్ పబ్లికేషన్స్ ఉంటుంది, ఎస్ఎస్సి వాళ్ళు ఎక్కువ ప్రిపేర్ అవుతుంటారు, బ్యాంక్స్ వాళ్ళు. సో దాంట్లో మనం సెలెక్టెడ్ టాపిక్స్, మనకు రిలేటెడ్ టాపిక్స్ సెలెక్ట్ చేసుకొని ప్రిపేర్ అయితే ఈజీ అవుతుంది, ఎక్కువ స్కోర్ సాధించవచ్చు. Indian geography, Indian geography English medium వాళ్ళు అయితే ఎన్సీఈఆర్టీ చదవాలి. మెయిన్గా ఫోకస్ లెవెన్త్ ట్వెల్త్లో ఉన్న ఎన్సీఈఆర్టీస్ మీద ఎక్కువ ఫోకస్ చేసేసి దానికి ఏదైనా ఒక ఆథర్ని రిఫరెన్స్గా, అంటే ఇప్పుడు మాజిద్ హుస్సేన్ ఉంది, మాజిద్ హుస్సేన్ తీసుకొని ఈ రిఫరెన్స్ బుక్గా ఫాలో అయితే మనకి ఎక్కువ స్కోర్ సాధించే స్కోప్ ఉంటుంది. దాంతో పాటుగా ఇప్పుడు తెలుగు మీడియం వాళ్ళు అయితే నరసింహ సార్ బుక్ ఉంది జాగ్రఫీకి, అది తీసుకోండి, మ్యాక్సిమం కవర్ అవుతున్నాయి questions. Society, society Telugu medium అయినా ఇంగ్లీష్ మీడియం అయినా తెలుగు అకాడమీ బుక్ ఉంది మార్కెట్లో, అది తీసుకోండి. దాంతో పాటుగా కరెంట్ అఫైర్స్ని మనం అప్డేట్ చేసుకోవాలి. విమెన్ ఇష్యూస్ అయినా కానీ, చైల్డ్ ఇష్యూస్ అయినా కానీ, ఏమైనా స్కీమ్స్ వచ్చినా, ఇప్పుడు ఆ పర్టికులర్ ఇష్యూస్కి రిలేటెడ్ స్కీమ్స్ ఏమైనా వచ్చినా కూడా మనము అప్డేట్ చేసుకుంటే ఈ పర్టికులర్ సబ్జెక్ట్ నుంచి మనకు క్వశ్చన్స్ మిస్ అయ్యే ఛాన్సెస్ తక్కువ. Next disaster management. Disaster management కూడా తెలుగు మీడియంకి ఇంగ్లీష్ మీడియంకి తెలుగు అకాడమీ బుక్ ఉంది కాబట్టి మనం తెలుగు అకాడమీ బుక్ తీసుకుంటే సరిపోతుంది, చాలా సన్నగానే ఉంటుంది బుక్. ఇంకొకటి ఇంతకుముందు ఎస్ఐఎన్టీ విడిచిపెట్టినా కదా, ఈ ఎస్ఐ అండ్ టీ ఎక్స్క్లూజివ్గా group-1 వాళ్ళకి హండ్రెడ్ మార్క్స్ ఉంది. వీళ్ళు సపరేట్గా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటేనే ఎక్కువ స్కోర్ సాధించవచ్చు. అదర్ then notes అంటే ఇప్పుడు హరికృష్ణ సార్ది క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ టైప్ ఒక బుక్ ఉంది మార్కెట్లో, సమాన్ పబ్లికేషన్స్ అని. చూడండి ఒకసారి, అది నచ్చితే తీసుకోండి. దాని నుంచి ఎంతవరకు కవర్ అవుతుంది అనేది మనకి ఇప్పుడు వచ్చే ఎగ్జామ్స్ని బట్టి తెలుస్తుంటుంది. ఇదండి ఇండియా రిలేటెడ్ సిలబస్ అండ్ చదవాల్సిన బుక్స్. police department వల్ల అయితే దీనిలో కొన్ని సబ్జెక్ట్స్ ఉండవు, తీసేసి యాజ్ it is follow అవ్వాలి. పోలీస్ డిపార్ట్మెంట్కి రిలేటెడ్ ఎగ్జామ్ వాళ్ళకి ఇంకొంచెం అంటే అర్థమెటిక్ రీజనింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి, ఎక్కువ నెంబర్ ఆఫ్ టెస్ట్లు రాయాలి. రాస్తే వాళ్ళు కాంపిటీషన్లో ముందుండే ఛాన్సెస్ ఉంటుంది. రాబోయే ఎగ్జామ్లో ఏ ఆస్పిరెంట్ అయినా కానీ sixty to seventy percent marks వచ్చేటట్టు ప్లాన్ చేసుకోండి. దాంతో మీరు జాబ్ రేస్లో పక్కా ఉన్నట్టే. కావాలంటే ప్రీవియస్ జాబ్ సాధించిన వాళ్ళ దాంట్లో కూడా చూడండి, వాళ్ళ స్కోర్లు మాక్సిమం సిక్స్టీ టు సెవెంటీ మధ్యలోనే ఉంటుంది. ఇంకా అంతకంటే తక్కువగా ఉండే కూడా ఛాన్సెస్ ఉంటాయి పేపర్ టఫ్ వచ్చినప్పుడు. కాబట్టి మనం సబ్జెక్ట్ ఎన్హాన్స్మెంట్ చేసుకుంటూ, అంటే రీసెంట్గా వచ్చిన కరెంట్ అఫైర్స్ యాడ్ చేసుకోవడము, టెస్ట్ సిరీస్లో వచ్చిన ఒక టాపిక్ ఏదైనా కొత్తది వస్తే దాన్ని యాడ్ చేసుకోవడము, ఇలా చేసుకుంటూ ఉంటే ఏంటంటే మనం maximum eighty to eighty five percent సిలబస్ని మనం కవర్ చేయవచ్చు. చేయడం దాంతో మనకు వచ్చే ఎగ్జామ్స్లో మ్యాక్సిమం క్వశ్చన్స్ కవర్ అయిపోతాయి, జాబ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి అవేర్నెస్ వీడియోస్ ఇంకా కావాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నా టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది, దాంట్లో రీసెంట్ అప్డేట్స్ ఏమైనా ఉంటే అందులో పోస్ట్ చేస్తున్నాను, దాని డిస్క్రిప్షన్లో ఇస్తాను. టెలిగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. Thank you, thank you very much.